యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము మరి ప్రార్థన గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. నిన్న నా మారు మనసులో దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారము మార్కు సువార్త 14వ అధ్యాయం 33వ వచనం, 38వ వచనం ఒకసారి చూస్తే, మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. అంటే మనం శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయమని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన అంటే మరి దేవునితో మాట్లాడటం. ప్రార్థన అంటే సంపూర్ణ విధేయతతో మరి ప్రభువును రక్షణ యేసుక్రీస్తు మధ్యవర్తిత్వం ద్వారా ఆ దేవునితో మనము మరి నీతియుక్తమైన అవసరతల కొరకు మరి మనము విన్నపాలు దేవునికి తెలియజేయడం అని ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన అంటే యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ శక్తితో తండ్రికి ఆపాదించే ఆరాధనగా కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. హెచ్డబ్ల్యూ ఫ్రాస్ట్ గారు ఇలా రాసుకున్నారు, ప్రార్థన అంటే దేవునికి అంటే మానవుని ఆత్మ దేవునితో మాట్లాడటం. ప్రార్థన అంటే మానవుని ఆత్మ దేవునితో మాట్లాడటం అని ఆయన ఇక్కడ రాసుకున్నారు. మరి నీ నా ప్రార్థన మరి ఎలాగుంది? ప్రతిదినము మనం ప్రార్థనలో గడపగలుగుతున్నామా? క్వైట్ టైం మన జీవితాల్లో కలిగి ఉన్నామా? ఆయనకి ఇవ్వాల్సిన సమయం మన జీవితాల్లో మనం ఆయనకి ఇస్తున్నామా లేదా? లేదా నీ పనిలో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో పడి నువ్వు పరిగెత్తే పరిస్థితుల్లో బ్రతుకుతున్నావా? ఒక్కసారి ఆలోచన చేద్దాం. ప్రార్థన మరి నాలుగు విషయాలతో కూడి ఉంటుంది. క్రియలు మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలా. నాలుగు విషయాల గురించి ఇక్కడ మనం ప్రస్తావిస్తూ ఉన్నాం. ముందుగా ఆరాధించటం, ఇది దేవుని ఆత్మ చేసే స్తుతి ఆరాధనగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథము 96వ అధ్యాయము 6-7 వచనాలు చూస్తే, ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, రండి నమస్కారం చేసి సాగిలపడదము, మనం సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదము. మనల్ని ఎవరైతే సృజించారో ఆయన సన్నిధిని మనం మోకరించి ఆయనకు నమస్కారం చేయాలా. ఈ దినం నువ్వు సజీవ లెక్కలో ఉన్నావా? ఈ దినం నీకు భోజనం ఇచ్చాడా? ఆరోగ్యం ఇచ్చాడా? భద్రత ఇచ్చాడా? ప్రతి విషయంలో దేవునికి మనం కృతజ్ఞతలు తెలిపేవారిగా మనం ఉండాలని ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తా ఉన్నాను. అట్లాగా రెండోది చూస్తే పాపపు ఒప్పుకోలు. పాపపు ఒప్పుకోలు, తెలిసిన ప్రతి పాపాన్ని గురించి మరి మనం పశ్చాత్తాపడేవారిగా మనం ఉండాలని ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తా ఉన్నాను. అదే కీర్తన గ్రంథము 32వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చూస్తే, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధి నా అతిక్రమం ఒప్పుకొందును అనుకొంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకోండి. అంటే మనం ప్రతి పాపాన్ని మనం ఒప్పుకోవాలా, ఏది దాచుకోకూడదు. నువ్వు అసూయపడ్డావా, కోపపడ్డావా, దొంగిలించావా, వ్యభిచరించావా, మోహపు చూపుతో చూసావా, ఇతరుల పట్ల నువ్వు అసూయ కలిగి ఉన్నావా, ప్రతిదీ ఒప్పుకోవాలా. మేము మారు మనసు కూర్చున్నప్పుడు కూడా అన్ని పాపాలు మాకు గుర్తుకు రావాలి అనుకున్నాం, కానీ ఒక్కోటి ఒక్కోటి ఒప్పుకుంటే ప్రతి చిన్నప్పటి నుంచి కూడా చేసిన ప్రతి పాపాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అనేకమైంది పెన్సిల్ దొంగతనం కానీ, పక్క చేలో కందికాయలు కోసిన దొంగతనం కానీ, లేకపోతే చెనక్కాయలు, ప్రతిదీ దేవుడిని జ్ఞాపకం చేస్తాడు. నువ్వు ప్రతిదాన్ని మరి పశ్చాత్తాపడి ఆయన సన్నిధిలో మనం ఒప్పుకునే వారిగా కూడా మనం ఉండాలని ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తూ ఉన్నాను. మూడోదిగా చూస్తే కృతజ్ఞత చెల్లించాల. ఫిలిప్పు 4:6 అంటాడు కదా, 4:6 ఏమంటాడు? దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనం చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. దేని గురించి చింతపడద్దు కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపాలు దేవునికి తెలియజేయండి అని చెప్తా ఉన్నా. అన్ని విషయాల్లో ఏ విషయానికైనా మనం స్తుతులు చెల్లించాలా. నీ బాధ ఉందా, వేదన ఉందా, అప్పులున్నాయా, అనారోగ్య పరిస్థితులు ఉన్నాయా, ప్రతి విషయంలో దేవునికి నువ్వు కృతజ్ఞత చెప్పేవాడిగా ఉండాలని ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఒక ఉదాహరణ మీతో పంచుకోవాలనుకుంటా ఉన్నాను. వాచ్మెన్ గారు తనకు జరిగిన మరి ఆ సంఘంలో జరిగిన అనుభవాన్ని ఆయన ఇక్కడ వ్రాస్తా ఉన్నాడు. ఆ సంఘంలో ఒక డాక్టర్ గారు, షీ అనే డాక్టర్ గారు ఉన్నారు. ఆయన ఒక నిబద్ధత కలిగిన ఒక ఆర్మీ సోల్జర్. ఆయన ఆర్మీలో ఒక డాక్టర్గా పనిచేస్తున్నాడు. ఒక 10 years service ఉంది ఆయనకి. కానీ చర్చిలో కూడా ఆయన బోధన చేసేవాడు. తన భార్య కూడా ఒక సహోదరి వలె ఆ సంఘంలో మరి ఇతరులకు బోధించేవారుగా ఉండేది. కానీ ఆయన మరి ఒక అలవాటును ఆయన మరి విడిచిపెట్టలేని పరిస్థితుల్లో ఆయన బ్రతుకుతూ ఉన్నాడు. ఎన్నో దినాలుగా ప్రార్థిస్తున్నాడు, మోకరిస్తున్నాడు, ఏడుస్తున్నాడు, గోదాడుతున్నాడు. కానీ ఆయన ప్రార్థనకి జవాబు రావట్లేదు. ఆ ప్రార్థన మరి ఆయన దేని కొరకైతే దేవునికి మొరపెడతా ఉన్నాడో మరి దాన్ని ఆయన మరి మానివేయలేని పరిస్థితులు ఉన్నాయి. ఆయనకి స్మోకింగ్ చేసే అలవాటు ఉంది, దాన్ని ఆయన మానివేయలేకపోతా ఉన్నాడు. ఎంతో గోజాడాడు. ఒక దినాన మరి ఆ వారాంతపు కూడి ముగిసినాక ఆ డాక్టర్ గారు వాచ్మెన్ గారి దగ్గరకు వచ్చి అడుగుతా ఉన్నాడు, అయ్యా మీతో కొంచెం మాట్లాడి మాకు సమయం ఇస్తావు అన్నప్పుడు ఆ వాచ్మెన్ గారు రేపు ఉదయం 9ంటికి వచ్చి నన్ను కలవచ్చు అని చెప్పారు. వచ్చి కలిసినాక ఆయన తన జీవితాన్ని గురించి, తను చేస్తున్న పరిచర్య గురించి చెప్తూ, నేను ఒక మరి 10 సంవత్సరాల నుంచి నేను ఈ స్మోకింగ్ అనే అలవాటుని మానలేకపోతూ ఉన్నాను. ఈ విషయంలో నా భార్యకి నాకు అనేక మార్లు గొడవ అవుతూ ఉంది, తర్జుమా జరుగుతూ ఉంది. మా హాస్పిటల్లో సహోదరులకు కూడా మరి నన్ను చిన్న చూపే చూసే పరిస్థితులు ఉన్నాయి. నేను సిగరెట్ తాగాలంటే దొంగతనంగా తాగుతాను, అలజడిస్తే గప్పుకుని పడేస్తా, వీధిలో ఎవరు ఉన్నారో ముందు వెనక చూసుకుని తాగే పరిస్థితి. దీన్ని నేను జయించలేకపోతా ఉన్నాను. పలుమార్లు ప్రార్థించా, పలుమార్లు ఏడ్చా, దేవుని సన్నిధిలో గోజాడా, కానీ మరి దీని నుంచి నాకు విజయం రాలేదని ఆయన చెప్పినప్పుడు వాచ్మెన్ గారు నవ్వుతా ఉన్నారంట. ఆయన అంటా ఉన్నాడంట, ఎందుకు నవ్వుతా ఉన్నారు అంటే, నా సమస్య మీకు నవ్వుతలుగా ఉందన్నప్పుడు ఆయన అన్నాడంట, ప్రార్థనా విధానం ఇది కాదు, ప్రార్థనా విధానం ఇది కాదు, దేవునికి అప్పచెప్పు, అప్పచెప్పినాక నీ విజయం చూస్తావు అని వారిద్దరూ మోకరించి ఇలాగ ప్రార్థించారంట. దేవా, నాకు ఈ స్మోకింగ్ అలవాటు ఉన్నందుకు వందనాలు, దీన్ని నేను మానలేక ఉన్నందుకు వందనాలు, నీవే తీసివేయగలవందుకు వందనాలు, నీకే అప్పగిస్తున్నానని ప్రార్థన చేసి ముగించారంట. ముగించినాక ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒక 2 దినాలు ఆ వాచ్మెన్ గారు అక్కడ ఉన్న నర్సులు, సిస్టర్స్ ద్వారా మరి ఎంక్వైరీ చేస్తాను, ఆ డాక్టర్ గారి పరిస్థితి ఏంటి, ఆ షీ గారు ఎలా ఉన్నారన్నప్పుడు, తర్వాత మూడో దినాన్ని ఆయన కలిసినప్పుడు మనం ప్రార్థన చేసిన అర్ధ గంట నుంచి నేను స్మోకింగ్ని మానేశానని చెప్పగలుగుతా ఉన్నాడు. మన ప్రార్థన విధానాన్ని మనం మార్చుకోవాలా. దేవా నాకు ఇది చేయి, దైవా నాకు ఇది చేయి కాదు, దేవునికి అప్పచెప్పు నీకున్న సమస్యని. ఇబ్బందులు ఉన్నాయా, ఇరుకులు ఉన్నాయా, అనారోగ్య సమస్య ఉన్నదా, వ్యాధులు ఉన్నాయా, అప్పులతో నువ్వు కుదేలైపోయిన జీవితం ఉన్నదా, దేవునికి అప్పచెప్పి ఒక్కసారి ఈ విధంగా ప్రార్థన చేయి. దేవా, నేనైతే దీన్ని నేను జయించలేను యేసయ్యా, నేను నీకు అప్పచెప్తా ఉన్నాను, మీరే నాయన ఇది తీసివేయగలరని నమ్ముచున్నాను యేసయ్యా అని నువ్వు చెప్పగలిగితే ఆ దినాన నువ్వు మరి విజయాన్ని చూస్తావని కూడా ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తా ఉన్నాను. తర్వాత విజ్ఞాపన చేయటం, నాలుగోది విజ్ఞాపన చేయటం. తిమోతికు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూస్తే, మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. మనం సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము ఇక్కడ మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థన చేయాలని దేవుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు. నీ జీవితంలో అనుభవం ఉందా? నీ అధికారుల కొరకు కొంచెం ప్రార్థించిన అనుభవం నీ జీవితంలో ఉన్నదా? నిన్ను ఇబ్బంది పెట్టిన వారి కొరకు ప్రార్థించిన సమయం నీ జీవితంలో కలిగి ఉన్నావా?
ఒక్కసారి ఆలోచన చేయి, ఎటువంటి ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉన్నాం? ఫలాలు లేని ప్రార్థన మనం మరి కలిగి ఉన్నామని ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తాం. ఎందుకు మనం ఫలాలు చూడలేకపోతున్నామంటే మన జీవితాలని మరి ఆయనకి అప్పచెప్పలేకపోతా ఉన్నాం. ఆయన చిత్తములో మనం అప్పచెప్పలేక పరిస్థితుల్లో మనము మరి ఆ ప్రార్థనకి జవాబు పొందలేకపోతా ఉన్నామని కూడా ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి మన ప్రార్థనలు దేవునికి చేరేవారిగా ఉండాలా? అవి ఎటువంటి ప్రార్థనలు ఉండాలా? అపోస్తుల కార్యాలు మరి 12వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చూస్తే, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. పేతురు ఇక్కడ చెరసాలలో వేయబడి ఉన్నాడు, సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉందంట. మనకి ఈ అనుభవం మన జీవితాల్లో ఉందా? ఎంతమంది కొరకు మనం మొర్రపెట్టగలిగాం? ఎంతమంది కొరకు మనం కన్నీరు కార్చగలిగినాం? నీ గ్రామం కొరకు, నీ కుటుంబం కొరకు, నీ బంధువుల కొరకు, నీ భార్య, నీ బిడ్డల కొరకు ఎన్నిసార్లు నువ్వు కన్నీరు కార్చావు? ఒక్కసారి ఆలోచన చేయి. నీ ప్రార్థన ఎలా ఉంది? నీ ప్రార్థన సరళి ఎలా ఉంది? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఫలాలు లేని ప్రార్థన నీ జీవితంలో ఎందుకుంది? ఫలవంతమైన ప్రార్థన మరి నేను ఎందుకు చేయలేకపోతా ఉన్నాను? ఒకసారి ఆలోచన చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామంలో మరి మనం ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలని ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తూ ఉన్నాను. యోహాను సువార్త 14వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చూస్తే, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారునియందు మహిమపరచుటకై దాన్ని నేను చేతును. మీరు నా నామమున ఏది అడుగుదురో ఆయన చేస్తానని మరి ఆయన మాట ఇస్తా ఉన్నాడు. మరి ఆయన నామంలో మనం అడుగుతున్నామా, లేదా ఆ యాకోబు పత్రికలో అన్నట్టు మన భోగముల నిమిత్తము మనం అడుగుతున్నామా? ఒక్కసారి ఆలోచన చేయమని ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తాం. నీ స్వార్థం కోసం నువ్వు అడుగుతున్నావా? నీ భోగేచ్ఛల కొరకు నువ్వు అడుగుతున్నావా? నీ ప్రార్థన మరి దేవునికి అనుకూలమా? ప్రియ విశ్వాసి, ఒక్కసారి ఆలోచన చేయి. ఎటువంటి ప్రార్థన మనం చేస్తూ ఉన్నాము? ఎటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నాము? గుజరాత్లో మరి శ్రీధర్ అండ్ ఎస్తేర్ అనే మరి ఇద్దరు మిషనరీస్ ఉన్నారు. వారి అనుభవం రాస్తూ ఉన్నారు. 1980 మే 20వ తారీఖున వారు ఒక ఎడ్ల బండి మీద ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వారి చిన్నపిల్లలు పాట పాడుతా, ఇద్దరు కుమారులు ఉన్నారు, వారికి పాట పాడుతూ ఉన్నారంట. దేవుడు మంచివాడు, దేవుడు మంచివాడు అన్నప్పుడు ఈ శ్రీధర్ ఆంగ్లే ఏడుస్తూ, ఆ పిల్లలు పాట పాడుతుంటే ఏడుస్తూ కన్నీరు కారుస్తూ, దేవా నాకు ఒక 100 ఆత్మలు ఇవ్వా అని ఆయన ఏడుస్తా దేవునికి మొర్ర పెట్టాడంట. మొర్రపెట్టినప్పుడు వారు ఒక గ్రామానికి వెళ్తా ఉన్నారు. ఆ గ్రామం పేరు మరి పిప్పలవాడ గ్రామానికి వారు వెళుతూ సువార్త చేయటానికి వెళ్తా ఆయన కన్నీరు కారుస్తూ, దేవా నాకు ఈ సంవత్సరం 100 ఆత్మలు ఇవ్వా అని అడిగినప్పుడు ఆ పిప్పలవాడ గ్రామానికి వెళ్ళినాక ఒక మరి ఎవరైతే మరి అక్కడ వారిని చేర్చుకున్నారో వారు అక్కడ రామ్ సింగ్ మరి అతని భార్య ఇతన్ని చేర్చుకున్నారంట. వారు ప్రార్థన చేసినప్పుడు ఆ రామ్ సింగ్ వాళ్ళ పాప మరి స్వస్థత పొందిందంట. ఆ చుట్టుపక్కల ఈ వార్త చుట్టుపక్కల గ్రామాలకు వ్యాప్తించినప్పుడు అనేక మంది వచ్చి మరి ఇక్కడ ప్రార్థనలు గడిపేవాళ్ళంట, దేవుని మాటలు వినేవాళ్ళంట. ఆ శ్రీధర్ గారు రాస్తూ ఉన్నారు, మా ఇల్లు అయితే చిన్నది కానీ నేను నా భార్య ఎస్తేరు వచ్చిన ప్రతి ఒక్కరికి సువార్త చెప్పేవాళ్ళం. యేసు దేవుని నామంలో ఎలా పాపాలు ఒప్పుకోవాలి, ఎలా నమ్మాలి, ఎలా మనం విధేయత చూపించాలి, ఎలా ఆయన చూపిన మాదిరిలో మనం బ్రతకాలా, ఆయన ఏం ఆజ్ఞలు మనకి దేవుడిచ్చాడు, అవన్నీ పంచుకునేవాళ్ళంట. జూలై 25వ తారీఖు అదే సంవత్సరము 1980న 25 మందికి వాళ్ళు బాప్తిసం ఇచ్చారంట. 25 మందికి. అది ఆ సంవత్సరం ముగిసే నాటికి 165 మంది ఆత్మలు అక్కడ సంఘములో చేర్చబడ్డాయంట. ఎంత ఫలవంతమైన ప్రార్థన వారు వారి జీవితాల్లో కలిగి ఉన్నారు. మరి నువ్వు నేను అటువంటి ప్రార్థన ఫలాలు మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా? ఎప్పుడైనా దేవుణ్ణి అడిగి నువ్వు ఫలం పొందుకున్న అనుభవం నీలో ఉందా? దాన్ని నెమరు వేసుకొని బ్రతుకుతున్నామా? ఒక్కసారి ఆలోచన చేద్దాం. మన జీవితాలు ఎలాగున్నాయి, మన ప్రార్థన అనుభవాలు ఎలాగున్నాయి, మన ప్రార్థన ఫలాలు మనం చూస్తున్నామా లేదా? ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఆలోచన చేసేయాలా, ఎందుకు నా ప్రార్థనకి జవాబు రావట్లేదు? మరి దేవునికి మనం అప్పగించుకుంటే, ఆయన చిత్తంలో మనం జీవిస్తే, మనం మన జీవితాల్లో మన ప్రార్థనకి జవాబు పొందేవారిగా మనం ఉంటామని ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తా ఉన్నాను. చివరిగా ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం కూడా ఒకసారి చూస్తే మరి అక్కడ ప్రతి విధమైన ఆత్మలో ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ప్రతి సమయమునందును ఆత్మ వలన ప్రతి సమయమునందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయాలంట. నీకు సమయం లేకపోవచ్చు, నీ ప్రయాణంలో ఉండొచ్చు, నీ వ్యాపారంలో ఉండొచ్చు, నీ పనిలో నువ్వు నిమగ్నమైపోయి ఉండొచ్చు, కానీ నువ్వు ప్రార్థన చేస్తూ నీ జీవితాన్ని ముందుకు ప్రతి సమయంలో, ఏ సమయమైనా కానీ నువ్వు వాష్రూమ్లో ఉన్నావా, దేవునికి మొరపెట్టు. నీకు అవకాశం దొరికినప్పుడల్లా దేవునికి మొరపెడుతూ దేవుని స్తుతించే అనుభవంలోకి మనం రావాల్సిందిగా ప్రేమపూర్వకం మనం చేస్తాం. ఎప్పుడైతే ఆయన చిత్తానికి మనం లోబడి జీవిస్తామో అప్పుడు మన జీవితంలో ఫలాలు చూస్తామని ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తా ఉన్నాను. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్.